తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కొత్త సంవత్సరం వేడుకల్లో మద్యం ఏరులై పారింది. ఫుల్గా తాగి ఊగింది యువత. మద్యం మత్తులోనే చాలా మంది వాహనాలతో రోడ్డెక్కారు. న్యూ ఇయర్ వేడుకలంటే ఇంటి వద్ద ప్రశాంతంగా జరుపుకోవాలని, లేకపోతే మద్యం సేవించిన డ్రైవింగ్ చేయడానికి ప్రత్యామ్నాయం చూసుకోవాలని ముందుగానే హెచ్చరించారు అధికారులు. క్యాబ్ లాంటివి బుక్ చేసుకుని ఇళ్లకు వెళ్లాలని సూచించారు. తాగి వాహనం నడిపితే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. కానీ ఏ మాత్రం పట్టించుకోకుండా తాగి బండి నడిపి పోలీసుల చేతులకు చిక్కారు. మందుబాబుల దెబ్బకు పోలీసుల బ్రీత్ ఎనలైజర్లు పగిలిపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో రికార్డు స్థాయిలో మందుబాబులు పట్టుబడ్డారు. మంగళవారం రాత్రి నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో ఏకంగా పదకొండు వందల ఎనభై నాలుగు మందిపై కేసులు నమోదయ్యాయి. ఈస్ట్ జోన్లో అత్యధికంగా రెండు వందల ముప్పై ఆరు మంది పట్టుబడిగా, సౌత్ ఈస్ట్ జోన్లో నూట తొంభై రెండు, వెస్ట్ జోన్లో నూట డెబ్బై తొమ్మిది కేసులు, సౌత్ వెస్ట్ జోన్లో నూట డెబ్బై తొమ్మిది, నార్త్ జోన్లో నూట డెబ్బై ఏడు, సెంట్రల్ జోన్లో నూట రెండు కేసులు నమోదు కావడం గమనార్హం. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో ఓ వ్యక్తికి నిర్వహించిన టెస్ట్లో రీడింగ్ ఐదు వందల యాభై పాయింట్స్ రావడం పోలీసులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. పోలీసుల తనిఖీలో పట్టుబడిన వ్యక్తి పేరు తెలియనప్పటికీ ఆ బైక్ మాత్రం రియాజుద్దీన్ పేరు మీద ఉంది. బైక్ సీజ్ చేసిన పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు తనిఖీలు చేసే సమయంలో ఎప్పట్లాగే మందుబాబుల నుంచి సమస్య ఎదురైంది. కొందరు వాగ్వాదానికి దిగారు. కొత్త సంవత్సరం కాబట్టి తాగామని తప్పేముందంటూ ప్రశ్నించారు. కొందరు మద్యం మత్తులో పోలీసులపై తిరగబడ్డారు. పోలీసుల నుంచి తప్పించుకునేందుకు పరుగులు తీశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టుకు నిరాకరించిన ఓ మందుబాబు పరుగులు తీశాడు. అతన్ని వెంటబడి పట్టుకున్నారు పోలీసులు. నాంపల్లిలో కొందరు ఆటో వాళ్లు హంగామా సృష్టించారు. ఫుల్ గా తాగి రోడ్లపై హల్చల్ చేశారు. రోడ్డుపై వెళ్తున్న వారిని భయభ్రాంతులకు గురి చేశారు.
पूछ रहे भैया, आपने आपसे पूछ रहे भैया,
मालूम है, रिक्वेस्ट कर रहा हूँ, लेकिन अभी जाकर जाने नहीं दिए।
हाँ,
कल तो गाड़ी लेके जाऊंगा मैं पी एस से, जो भी फाइन रहेगा, जो भी सजा होगी, एक साल की सजा है तो काट के लेके जाऊंगा, लेकिन उसके बाद में रूल्स फॉलो नहीं करूंगा। पहले बोल रहा हूँ, नहीं करता हूँ अब से।
अब तो कर देना ना भैया।
अगर रिक्वेस्ट को मेरे नहीं माने तो मैं नहीं करूंगा।
हाँ। क्या नहीं करते?
रूल्स फॉलो नहीं करूंगा, डेली पी के जाऊंगा।
फिर डेली होता चालान,
परवाह नहीं होने दो। एक गाड़ी गई, दूसरी ले लेता हूँ,
फिर वो दूसरी भी चले जाती, चौथी चले जाती, फिर
तीसरी ले लेता हूँ, चौथी भी ले लेता हूँ। भाई को पूछो, जीत भाई को आ रही मालूम, आप रिकॉर्ड कर लो।
हाँ। हाँ, रिकॉर्ड कर रहा हूँ भैया, रिकॉर्ड कर रहा हूँ।
रिक्वेस्ट कर रहा हूँ, हाथ जोड़ रहा हूँ, जाने दो साहब घर को।
हाँ।
क्या है, थर्टी फर्स्ट नाइट है, मालूम है ना।
हाँ। हाँ।
अगर कल के दिन पकड़े तो आप जो बोले मैं कर लेता हूँ।
हाँ।